హాయ్ సిస్టర్స్, మార్నింగ్ ఒక వీడియో చూసారు కదండి మలై పట్టులో, ఇది సెకండ్ వీడియో అన్నమాట. మార్నింగ్ అన్నీ కూడా అయిపోయినాయి, ఒక వన్ అవర్లోనే మొత్తం సేల్ అయిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర క్వాంటిటీ వచ్చేసరికి ఒక ఫార్టీ శారీస్ వరకు ఉన్నాయి, డిజైన్ చేంజ్లో అన్నమాట. ఒకసారి శారీస్ రెండు కూడా కట్టుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మధ్యలో అంతా కూడా బుటీ మోడల్లో ఇట్లా ఒక పిరమిడ్ లాగా ఒక టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా టూ సైడ్స్ బోర్డర్లో మనకి కామధేను డిజైన్ అయితే వస్తుందండి. ఈ మలై పట్టు వేరు, అలాగే వేరేది ఇంకొకటి ఏదో సిల్క్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అది వేరు. అది మీకు ఇంకా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ శారీ కలర్కి చిన్న చిన్న బుటీస్తో దగ్గర దగ్గరగా గ్రాండ్గా అయితే ఇస్తారు. Jewellery కానీ ఇయర్ రింగ్స్ కానీ కావాలి అంటే మన స్టోరీలో పెడతాం, ఒకసారి మీరు చూసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా కనుక Jewellery కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని వచ్చేస్తాం. సిస్టర్స్, దీంట్లో ఆరెంజ్ కలర్ ఉంది కదా, అదే కలర్ కాంబినేషన్ నేను కట్టుకున్నాను. జస్ట్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను అంతే. మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఇంత ముందు చూపించాను కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. తొందర తొందరగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు ఎన్ని మెసేజ్లు పెట్టినా కూడా రిప్లై ఉండదు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే మాత్రమే మీకు రిప్లై వస్తుంది. Love you all, thank you.